హలో నమస్తే ఫ్రెండ్స్, వెల్కమ్ టు దేవిజీ ఛానల్. ఈరోజు మనం మామిడి పండుతో జ్యూస్ మరియు ఐస్ని తయారు చేసుకుందాం. ఈ మామిడి పళ్ళు వచ్చే టైం కదండి. ఈ టైంలో వచ్చే మామిడి పళ్ళుతో అనేక రకాలైన వెరైటీస్ని తయారు చేసుకోవచ్చు. మరి ఈ మామిడి పళ్ళుని చూడండి, చూడగానే నోరూరుతుంది కదా, ఎవరు మాత్రం ఇష్టపడరు చెప్పండి. ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ మామిడి పండు మనకి అందరికీ ఎంతో ఇష్టమైన ఈ పండుని చాలా రకాల వెరైటీలు చేసుకోవచ్చండి. అందులో భాగంగా ఈరోజు మనము ఈ మామిడి పండుతో టేస్టీ అయిన జ్యూస్ని, ఐస్ని తయారు చేసుకుందామండి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేనైతే ఒక మామిడి పండుని తీసుకుని పై తోలు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని దీంట్లో ముక్కలు అనేవి వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు పోసి స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఇలా మరిగించుకుంటున్నాం. ఇలా పాలు అనేది కొద్దిగా మరిగిన తర్వాత ఒక కప్పు చక్కెర అనేది ఇందులో వేసేసుకున్నానండి. ఇలా ఒక కప్పు చక్కెరని ఇలా వేసి పాలు మిగడ పట్టకుండా గరిటెతో కలుపుకుంటూ మెల్లిగా మరిగించుకోవాలి. హాఫ్ లీటరు పాలు కదండి, ఇంకా పావు లీటర్ పాలు అయ్యే వరకు మెల్లిగా మరిగిస్తూ ఇలా ఆఫ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలని స్టవ్ ఆపి పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇలా ఇప్పుడు మనము పాలు చల్లారనియండి. ఈ పాలల్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న మామిడి పండు గుజ్జుని ఈ చల్లారిన పాలల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక బీటర్ తీసుకుని ఈ బీటర్ సహాయంతో బాగా ఈక్వల్గా అంతా కలిసేటట్టు దాంట్లో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడు అంతా కలిసిపోయింది. ఎంత చిక్కగా అయిందో, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు నేను ఐస్ బాక్స్ని, ఐస్ ట్రేని తీసుకున్నానండి. ఈ ట్రేలో ఇంతకుముందు నేను వాటర్ మిలన్ ఐస్ని వేసిన కదండి, ఇంకా అవి కొద్దిగా 3 అయితే మిగిలినాయి. ఇప్పుడు నేను ఈ ఖాళీ అయిన ప్లేస్లో ఈ మామిడి పండు జ్యూస్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. మనకి ఎంత ఖాళీ ఉన్నాయో అన్నీ నింపేసుకుని ఉన్న జ్యూస్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అది జ్యూస్గా ఉపయోగించుకోవచ్చండి. ఈ మామిడి పండు జ్యూస్ని ఐస్గా మరియు జ్యూస్గా కూడా ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, కలర్ఫుల్గా మనం పాలు పోసినాం కాబట్టి కలర్ అనేది కొంచెం లైట్ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదండి.
మనం కలర్ కావాలంటే కలర్ కలుపుకోవచ్చండి, కానీ మనము ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కలర్ వేయకపోవడమే మంచిది. బయట కొని తినే వాటిల్లోని కలర్ కలుపుతారు కదా, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. నేనైతే కలర్ కలుపుకుంటలేదు. ఇప్పుడు ఇలా ఐస్ ట్రైలోని పోసుకున్న జ్యూస్కి ఇలా మూతలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా అన్నిటికి మూతలు పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్కి ఐస్ రెడీ అయిపోతుందండి. మధ్యాహ్నం పిల్లలకి జ్యూసు ఇలా ఐస్ని సర్వ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నాకు ఐస్ రెడీ అయిపోయిందండి. ఇగో ఇలా రెడీ అయ్యింది చూడండి. ఇది మన మ్యాంగో ఐసు. ఇంకా ఇక్కడ సైడ్ 2 ఉన్నాయి చూడండి. ఇవి మొన్న మనం రెడీ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ని చూడండి, ఎంతో కలర్ఫుల్గా. ఇప్పుడు మిగిలిన జ్యూస్ ఉంది కదండి, అది నాకు 2 గ్లాస్ వచ్చినాయండి. ఈ 2 గ్లాసు ఇటు ఐస్ చూడండి, ఎంతో కలర్ఫుల్ అయిన ఐస్ రెడీ అయిపోయింది. జ్యూస్ కూడా చూడండి ఎంతో చిక్కగా. నేనైతే వాటర్ కలుపుకోలేదండి, ఇలా పాలతోటి మ్యాంగోతోటి రెడీ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.